ఆనందభైరవి లీలావతి దగ్గరకు వచ్చి, అక్క శరణ్య ప్లేట్లో టిఫిన్ పెట్టక ముందు వరకు బాగానే ఉన్నావు, ఆ తరువాత ఏం జరిగిందక్క, అదోలా మొహం పెట్టుకున్నావు, ఏం జరిగిందో చెప్పక్క అని చెప్పి ఆనందభైరవి లీలావతిని నిలదీస్తూ ఉంటుంది. ఇక అప్పుడు లీలావతి, ఆనంద మొన్న దర్శన్ బాబు తిన్న భోజనంలో ఫుడ్ పాయిజన్ అయ్యిందన్నారు కదా, ఫుడ్ పాయిజన్ అవ్వటం కాదు, శరణ్య దర్శన్ బాబు తిన్న భోజనంలో ఏదో మందు కలిపింది అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావక్క నువ్వు అని చెప్పి ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. అవును ఆనంద, దర్శన్ బాబు తిన్న భోజనంలో శరణ్య ఏదో మందు కలిపింది అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. ఇక ఆనందభైరవి కోపంగా ఇంట్లోకి వచ్చి శరణ్య శరణ్య అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. శరణ్య కంగారు పడుతూ ఆనంద భైరవి దగ్గరకు వచ్చి, ఏం జరిగింది అత్తయ్య గారు, ఎందుకు అలా అరుస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మొన్న దర్శన్కి ఫుడ్ పాయిజన్ అవ్వటానికి కారణం భోజనంలో నువ్వే ఏదో పౌడర్ కలిపావా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. శరణ్య తల దించుకుంటుంది. శరణ్య నిన్నే అడుగుతుంది, దర్శన్ బాబు తిన్న భోజనంలో ఫుడ్ పాయిజన్ అవ్వటానికి నువ్వే ఏదైనా మందు కలిపావా అని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటుంది. కలిపాను అత్తయ్య గారు అని శరణ్య చెప్తుంది. ఆ మాట విని ఆనంద భైరవి ఒక్కసారి కుప్ప కూలిపోతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.